Rajahmundry rural M L A Gorantla Buchaiah Chowdary press meet comments. నిన్న మాజీ సీఎం జగన్ అపర గోబెల్స్లా మాట్లాడారు. మరో మూడేళ్ల తర్వాత అధికారంలోకి వస్తానని జగన్ అంటున్నారు. జగన్ వచ్చేది రాజమండ్రి సెంట్రల్ జైలుకే. లిక్కర్, మైనింగ్ కుంభకోణాలు ఒక్కొక్కటి బయటికి వస్తున్నాయి. జగన్ హయాంలో పంటలకు ఇన్సూరెన్స్ కూడా చెల్లించక రైతులు వేల కోట్ల నష్టపోయారు. జగన్ హయాంలో గ్రామాల్లో ఒక రోడ్డు కూడా వేయలేదు. జగన్ మళ్లీ జైలు ఊచలు లెక్కించాల్సిందే. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సీఎం సహాయ నిధి నుంచి ప్రజలను ఆదుకుంటున్నాము. మేలో తల్లికి వందనం, జూన్లో అన్నదాత సుఖీభవ అమలు చేయబోతున్నాం. రానున్న పుష్కరాలకు రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి చెందేలా ప్రణాళికలు వేస్తున్నాం. రాజమండ్రిలో పన్నెండు ఎకరాల్లో క్రికెట్ స్టేడియం నిర్మాణం జరగబోతోంది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు కేశినేని చిన్నితో ఇప్పటికే మాట్లాడాను. గతంలో వైసీపీ కార్యాలయానికి రాజమండ్రిలో అధికారులు తక్షణమే స్థలం ఇచ్చేశారు. టీడీపీ కార్యాలయం కోసం స్థలం అడుగుతుంటే అధికారులు ఇవ్వడం లేదు. ఈ ప్రెస్ మీట్ నందు ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్, రూరల్ మండల తెదేపా అధ్యక్షులు మచ్చేటి ప్రసాద్, కురుకూరి కిషోర్, గంగిన హనుమంతరావు, నున్నా కృష్ణ, పండూరి అప్పారావు, యార్లగడ్డ శేఖర్, దండమూడి ప్రసాద్, చెక్కపల్లి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అరవై రెండు వేలు మీకు ఖర్చు అయిందా? అక్కడ ఖర్చు అయింది, ఇక్కడ ఏమైనా ఖర్చు అయిందా?
అలా కాదు, ఆఫీసులో మీరు అందరూ డబ్బులు ఇచ్చారా?
ఆఫీసులో ఏమైనా ఖర్చు అయిందా? ఏం లేదు కదా. హాస్పిటల్లో ఖర్చు అయింది. నీకు అరవై రెండు వేలు ఇదిగో మా తమ్ముడు తెచ్చి చెప్పాడు.
ఎరుపల్లి కామరాజు గారికి వారు వైద్య నిమిత్తం అరవై రెండు వేల రెండు వందల అరవై ఆరు రూపాయలు రావడం జరిగింది. నక్కా గారు, నక్కా వెంకట దిలీప్ కుమార్ గారు వీరికి మూడు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు వీరికి రావడం జరిగింది. మూడు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు వీరికి రావడం జరిగింది.
బస్సు యాక్సిడెంట్లో మరణించిన వాళ్ళకు కూడా రెండున్నర రెండున్నర లక్షల రూపాయలు తెచ్చాం. బస్సు ప్రమాదంలో ధవళేశ్వరంలో బస్సు ప్రమాదంలో ఇద్దరు పిల్లలు కుటుంబ అవసరాలు తీర్చే పరిస్థితి లేని వాళ్ళకి ఒక రెండున్నర రెండున్నర లక్షల రూపాయల చెక్కులు కూడా వచ్చాయి. దాన్ని కూడా వారికి అందించడం జరుగుతుంది. రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఎవరు బాధితులు ఎవరు వచ్చినా దాన్ని మన నియోజకవర్గానికి సంబంధించి ప్రాసెస్ చేయించి అది వర్కౌట్ చేస్తాము. బెయిల్ పక్షి బెయిల్ కోసం వెళ్ళేవాడు చంద్రబాబు గారు రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్తూ ఉన్నాడు. వెళ్ళిన ప్రతిసారి ప్రధానమంత్రి గారిని, మంత్రులను అందరినీ కలిసి నారా చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల సంక్షేమం, ఆరోగ్యమే లక్ష్యంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న నాయకుడు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సంక్షేమానికి పెద్దపీట వేసి సక్రమంగా అమలు చేస్తున్న విధానం మనం చూస్తూ ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వ నిర్వాహకాలన్నీ సరి చేసుకుంటూ పేదలకు సాయం చేసే కార్యక్రమం అమలవుతోంది. దానిలో ఈ రోజున పెన్షన్లు అరవై ఐదు లక్షల మందికి పదిహేను రకాల పెన్షన్లు, పదమూడు రకాల పెన్షన్లు ఇవాళ రాష్ట్రంలో అమలవుతున్నాయి. ఒకటో తారీఖు కల్లా జీతాలు ఇవ్వటం, ఎక్కడా లేనంత అధిక మొత్తం ఇవాళ పెన్షన్లకు ఇవ్వటం జరుగుతుంది. నాలుగు వేల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల దాకా ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే ఆరోగ్యశ్రీతో పాటు ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి భారీగా సహాయం కూడా చేయడం జరుగుతూ ఉంది. మన నియోజకవర్గానికి సంబంధించి ఈ ఒక్కరోజే నలభై ఐదు మంది బాధితులకి నలభై నాలుగు లక్షల నాలుగు వేల రెండు వందల పది రూపాయలు ఇవాళ ముఖ్యమంత్రి సహాయం నుంచి సాయం చేయడం జరుగుతూ ఉంది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా గతంలో ఏదైతే వాళ్ళు ఇబ్బందులు పడి అప్పులో సప్పులో చేసి వైద్యం చేయించుకున్నారో వాళ్ళందరికీ సాయం చేయడం కోసం ఈ రోజున నలభై నాలుగు లక్షల నాలుగు వేల రెండు వందల పది రూపాయలు చెక్కులు ముఖ్యమంత్రి గారి నుంచి వచ్చాయి, వారికి ఇస్తా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా ఎనభై ఒక్క వేల ఎనభై ఒక్క మందికి ఒక కోటి ఒక కోటి పదిహేడు లక్షల ఆరు వేల రెండు వందల పన్నెండు రూపాయలు దీంతో చెక్కులు ఇచ్చిన వాళ్ళు అవుతున్నాం. ఎక్కడా కూడా అవినీతి రహితంగా వారికి శ్రమ లేకుండా వారిచ్చిన కాగితాలు మా ఆఫీసు మొత్తం కూడా సెటిల్ చేసుకొని అవన్నీ కూడా తీసుకువెళ్ళి మరలా చెక్కులు కూడా తెచ్చిచ్చే బాధ్యత మేమే తీసుకుంటున్నాం. ఇది ఒక మానవతా దృక్పథంతో చంద్రబాబు గారి సహాయం వాళ్ళ దే రాష్ట్ర వ్యాప్తంగా అనేక మందికి సాయం అందుతుంది. ఒకవైపు ఆరోగ్యశ్రీ పథకాన్ని పటిష్టం చేస్తూనే మరోవైపు ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా భారీగా ఇస్తున్నాం. ఏకైక ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని సవినయంగా మనవి చేస్తా ఉన్నా. అందుకని అన్నాను మానవతావాది చంద్రబాబు నాయుడు గారు అని. గత ప్రభుత్వంలో ఒక్కరికి కూడా ఒక్కరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వలేదు. ఎవరన్నా ఇస్తే బంధు జనానికి ఇచ్చుకున్నాడేమో కానీ ఎవరికి కూడా బాధితులకు సాయం అందలేదు. అలాగే చంద్రన్న బీమా రద్దు చేశాడు, బీమా కూడా రాలేదు. మరలా త్వరలోనే చంద్రన్న బీమా ఇంప్లిమెంట్ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే సంక్షేమానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు అమలవుతున్నాయి. ఇవాళ భారీగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అన్ని వర్గాల ప్రజలకు వృత్తుల ద్వారా వృత్తుల ద్వారా కూడా వారికి సాయం చేసే కార్యక్రమం అమలవుతోంది. ఇవాళ కాపులు కావచ్చు, బీసీల్లో అనేక వర్గాలు కావచ్చు, వృత్తుల వారు కావచ్చు, అగ్రవర్ణాల్లో పేదవాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా బ్యాంక్ లింకేజ్ ద్వారా సాయం చేసే కార్యక్రమం కూడా అమలవుతోంది. ఇవాళ మళ్ళా ఆధార్ లాంటి పనిముట్లు ఇచ్చే కార్యక్రమం అమలవుతోంది. రైతులకు పనిముట్లు ఇచ్చే కార్యక్రమం అమలవుతోంది. ఇంత ఆర్థిక సంక్షోభంలో కూడా ప్రజా సంక్షేమ ధ్యేయంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాల ఫలితంగా సక్రమైన విధానంలో ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం అమలవుతూ ఉన్నాయి. ఇవాళ రోడ్లన్నీ మళ్ళా రీలేయింగ్ చేసే కార్యక్రమం మొదలవుతుంది. ఎన్ఆర్జీఎస్లో రోడ్లు భారీగా వేసాం, మన నియోజకవర్గంలో కూడా భారీగా వేసాం. మిమ్మల్ని అందరూ ఒకసారి తీసుకెళ్ళి అవన్నీ కూడా మీరు కూడా చూస్తే ఏమి జరుగుతుందో తెలుసుకునే దానికి అవకాశం ఉంటుందని సవినయంగా మనవి చేస్తూ, సంక్షేమ దృష్టిగా ఇవాళ లిస్టులని మీకు ఇచ్చాం.
ఏ విధంగా ఉన్నాయి వాళ్ళని కూడా మీరు ఇంటర్వ్యూలు చేయొచ్చు. వాళ్ళకి ఏమైనా ఖర్చులు పెట్టాల్సి వచ్చిందా? హాస్పిటల్లో ఖర్చులు పెట్టారేమో కానీ ఈ చెక్కుల కోసం మాత్రం రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక తెల్ల కాగితం మాత్రమే వాళ్ళకి. మా ఆఫీసే మొత్తం కూడా వర్కౌట్ చేస్తుంది కంప్లీట్గాను. అందువల్ల వారందరికీ సేద తీరమని, వారి ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేదానికి చేస్తున్న ఈ సహాయానికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక బలహీన వర్గాల వ్యక్తికి ఎవరికైనా ఒక బ్యాంక్ లింకేజ్ కానీ ఉపాధి కానీ కల్పించావా? వృత్తి పరికరాలు ఇచ్చావా? గత ప్రభుత్వంలో ఉన్న సైకిళ్ళు కానీ, కుట్టు మిషన్లు కానీ, కంప్యూటర్లు కానీ సర్వనాశనం చేసి పెట్టేశావు. ఒక కాపులకి ఏమన్నా ఇచ్చావా? ఒక అగ్రవర్ణాల్లో పేదవాళ్ళకి ఏమన్నా సాయం చేశావా? అన్నీ నేను చేశానంటాడు. ఊహాజనితమైన ప్రకటనలు చేస్తా ఉన్నాడు. నిన్న మరీ ఎంత పచ్చాబద్ధం అంటే అసెంబ్లీ సాక్షిగా నేను నిలదీశా, అయ్యా నువ్వు ఇన్సూరెన్స్ ఎందుకు కట్టలేదు, క్రాప్ ఇన్సూరెన్స్ ఎందుకు కట్టడం లేదు నేను అడిగా. అడిగితే ఆ పథకం మాకు అక్కర్లేదు, మా సొంత పథకం పెడుతున్నామని ఆ రోజున అసలు ఇన్సూరెన్స్ కట్టని పరిశ్రమగా ఐదు సంవత్సరాల్లో రైతులు తీవ్రంగా నష్టపోయారు. వర్షాల్లో కానీ, అధిక వర్షాల వల్ల కానీ, లేక కరువు వల్ల కానీ పంట నష్టపోతే ఒకళ్ళకి సహాయం అందల, ఒకళ్ళు కూడా మద్దతు ధర ఇవ్వాల. ఇవాళ ఏం చెబుతావు? నేను చేశా నేను చేశా ఏం చేశావు? ఒక రోడ్డు వేసావా? ఒక బ్రిడ్జి కట్టావా? ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పులు మిగిల్చి వెళ్ళావు. కాంట్రాక్టుల బకాయిలు ఇవాళ ప్రభుత్వం చెల్లిస్తుంది. ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా చెల్లిస్తా ఉంది. ఏం మాట్లాడతావు నువ్వు? అసలు నీకు అవగాహన ఉందా? రాష్ట్రం మీద, ఆర్థిక పరిస్థితి మీద, సంక్షేమం మీద, అభివృద్ధి మీద అవగాహన ఉందా? ఒక ప్రాజెక్టు మీద అవగాహన ఉందా? ఎంతసేపు దోపిడీ దోపిడీ దోపిడీ. ఇవాళ నీ భోగాతాలంతా వెలుగులోకి వస్తున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. లిక్కర్లో ఎలా సంపాదించావు, ఎలా దోచుకున్నావు, మద్యం మాఫియాని ఎలా పోషించావు వస్తూ ఉంది. భూములు ఎలా కబ్జా చేసావు, ఏ విధంగా చేసావు, అధికార దుర్వినియోగం ఎలా చేసావు, ఒక్కొక్కటి భోగాతాలు బయటకు వస్తా ఉన్నాయి. మళ్ళా వస్తా మళ్ళా వస్తా, ఎక్కడికి వస్తావు నువ్వు? నువ్వు రావాల్సిన రాజమండ్రి సెంట్రల్ జైలుకి కానీ అధికారానికి కాదు. ఎందుకంటే ఇంత దుర్మార్గంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఈరోజు ఇంకా నేను వస్తున్నా, మళ్ళీ వస్తున్నాను, కక్ష తీర్చుకుంటాను. ఏంటి కక్ష తీర్చుకునేది? నువ్వు చేసిన పాపాలు పండాయి, నీ పాపం పండింది నేడు, శిక్ష తప్పదు. తాత్కాలికంగా కోర్టుల నుంచి ఉపశమనం పొందవచ్చు కానీ అది శాశ్వతం కాదు. ఎవరైతే పెట్టరేగి అధికార మదంతో ప్రతిపక్షాన్ని అణగదొక్కడం కోసం, ప్రజాస్వామ్య హక్కులను హరించడం కోసం కృషి చేశారో వాళ్ళందరికీ శిక్ష తప్పదు. బుద్ధి లేని వాగుళ్ళు వాగిన వాళ్ళందరూ కూడా ఇవాళ ఊసలు లెక్క పెడతా ఉన్నారు. రేపు నీకు తప్పదు. నువ్వు చేసిన అరాచకం ఇంత అంతా కాదు. నువ్వు ఒక పిరికి సన్యాసివి. ఎందుకంటున్నానంటే నీ తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ నువ్వు కట్టిన కోట ఎలాంటిది? ఎందుకు భయపడుతున్నా? ప్రజానాయకుడు అయితే, ప్రజల మధ్య తిరిగేవాడు అయితే ఇనప కట్టడాలు ఎందుకండి?
పేదవాడిని అంటావు. తాడేపల్లి ప్యాలెస్ ఎక్కడిది? ఇడుపులపాయ ప్యాలెస్ ఎక్కడిది? పులివెందుల ప్యాలెస్ ఎక్కడిది? చెన్నైలో ప్యాలెస్ ఎక్కడిది? బెంగళూరులో నలభై రెండు ఎకరాల ప్యాలెస్లు ఎక్కడివి? ఎక్కడి నుంచి వచ్చినా నువ్వు అంత పేదవాడివైతే? సొంత బాబాయినే కడతీర్చి నిందలు మోపి శిక్షలను తప్పించుకోవడం కోసం ఏ విధంగా పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేసావో ఇవాళ లెక్కలు వస్తున్నాయి బయటికి. ఇలాంటి దుర్మార్గులు ప్రజా సంక్షేమానికి పనికిరారు, ప్రజా జీవితంలో ఉండటానికి అంతకంటే అర్హులు కాదు. దీన్ని గమనించాలని కోరుతున్నాం. ఎన్డీఏ కూటమి రాష్ట్ర ప్రగతి కట్టుబడి ఉంది. ఇవాళ పోలవరం ప్రాజెక్టుని వేగం చేసి ఇరవై ఏడు కల్లా కంప్లీట్ చేసే లక్ష్యంలో ముందుకు సాగుతూ ఉంది కేంద్ర సహకారంతో. అమరావతి పనులు పట్టాలెక్కాయి. ఇవాళ రాజధాని నిర్మాణం, ఓఆర్ఆర్ కానీ అన్నిటికీ కూడా కేంద్రం సానుకూలంగా వచ్చింది. ఎయిర్పోర్ట్లు వస్తూ ఉన్నాయి, కొత్త ఎయిర్పోర్ట్లు వస్తూ ఉన్నాయి, కొత్త సీపోర్ట్లు వస్తూ ఉన్నాయి. అభివృద్ధిలో దూసుకుపోయేదానికి అవకాశాలు వస్తూ ఉన్నాయి. పెట్టుబడిదారులు ముందుకు వస్తూ ఉన్నారు. కానీ ఒక సందేహం ఉంది వాళ్ళకి, మళ్ళీ ఈ దుర్మార్గుడు వస్తాను వస్తాను అంటున్నాడని భయపడుతున్నారు. మేము హామీ ఇస్తున్నాం, ఇలాంటి దుర్మార్గుడు రాడు, రాబోడు, రానివ్వరు ప్రజలు అనేది మనం చేస్తూ ఉన్నాం. ఇవాళ ఎన్నో ఎన్నో అబద్ధాలు గోబెల్స్ ప్రచారంలో. అసెంబ్లీకి ఎందుకు రాలేదు నువ్వు? నీకంత మొనగాడు అయితే అసెంబ్లీకి ఎందుకు రాలేదు? ప్రశ్నించవచ్చు కదా ప్రభుత్వాన్ని. ఒక్కరోజు వచ్చావు, సంతకం పెట్టావు, పారిపోయావు. మమ్మల్ని ఏమో ఐదేళ్ళు మాట్లాడేలా, మైకులు ఇవ్వాల, బయటికి గెంటావు. మేము వస్తామయ్యా అసెంబ్లీలో మాట్లాడతాం, డిబేట్ చేస్తాం అంటే మైకులు ఇవ్వాల, మాట్లాడేవాళ్ళ. ఇవాళ నువ్వేం చేసావు? ఏ ప్రజా సమస్య మీద మాట్లాడావు? మొసలి కన్నీరు కారుస్తావు రైతుల గురించి. నువ్వేం చేసావు? ఏనాడు నష్టపరిహారం ఇచ్చావా? మద్దతు ధర ఇచ్చావా? రైతులు కొన్న ధాన్యానికి డబ్బులు ఇచ్చావా? ఏది చేయలేదు కదా నువ్వు. ఆ అప్పులన్నీ మేము తీరుస్తున్నాం. పదహారు వందల కోట్ల రూపాయలు రైతులకి బాకీలు చెల్లించాం. వాళ్ళ కాంట్రాక్టుల బిల్లులు చెల్లిస్తున్నాం, ఎన్ఆర్ఐఎస్ బాకీలు చెల్లిస్తున్నాం. ఒక రోడ్డు వేసావా? ఒక్క రోడ్డు, ఒక గ్రామంలో ఒక చిన్న రోడ్డు వేసావా? ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులన్నీ లాక్కుపోయావు. పంచాయతీని మున్సిపాలిటీ దివాళా తీయించావు. కేంద్ర ప్రభుత్వ పథకాలు తొంభై రెండు పథకాలు దారి మళ్లించావు. ఎంఎన్ఆర్ బ్రహ్మాండమైన పథకాన్ని నీరు గార్చేసావు. ప్రాథమిక అవసరాలు తీర్చే పథకాలు ప్రాజెక్టులన్నీ గండి కొట్టావు. నాడు నేడులో దోపిడీ చేసావు. స్కూల్స్లోను హాస్పిటల్లో నాడు నేడు పేరుతో తెచ్చిన అప్పులన్నీ తినేసావు. ఏమని నీకు మళ్ళా అధికారం ఇస్తారయ్యా? ఎందుకు ఇవ్వాలి? ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలో ఉన్న నాయకులు మనకు రాష్ట్రానికి పనికిరారు. భాషకి గ్రహణం పట్టించావు. కళలు లేవు, క్రీడలు లేవు. ఆడుదాం ఆంధ్ర దోపిడీ కేంద్రం. ఏదైనా కార్యక్రమం చేస్తే దోపిడీ.
ఋషికొండలో టూరిజం పేరుతో ప్యాలెస్ కట్టావు. పాపం అక్కడ ఆ ప్యాలెస్లో ఉందనుకున్నావు. నీకు దురదృష్టం కొద్దీ, ఆయన దురదృష్టం కొద్దీ ప్రజలు తిరస్కరించారు. లేకపోతే ఋషికొండలో ఈ పాటికి క్యాంప్ పెట్టి కూర్చునేవాడు. ఐదు వందల అరవై కోట్ల రూపాయలు ప్రజాసొమ్మును వెచ్చించి ఋషికొండని బోడిగుండు చేసి ఏం సాధించావయ్యా? అందుకనే మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు. నువ్వు చేసిన నిర్వాకాలన్నీ రోజు కూడా చెప్పగలం. ఏ స్కీములో ఏ విధంగా దోపిడీ జరిగిందో, ఏ స్కీముని నీరు గార్చావో, దానివల్ల రాష్ట్ర ప్రజలు ఎంత నష్టపోయారో చెబుతాం. ఇవాళ స్కూల్స్ మెర్జర్ చేయించాడు. ఏమైంది? పిల్లలు రావటం మానేశారు, పాఠశాలకు వెళ్ళటం మానేశారు. కొన్ని వేల మంది పిల్లలు స్కూళ్ళు మానేశారు. దానివల్ల ప్రజలకు దగ్గరగా స్కూల్స్ పెట్టాలని లక్ష్యంలో గతంలో నిర్ణయించి స్కూల్స్ పెట్టేస్తే ఒక ఉపాధ్యాయుడి నియామకం చేయాల, ఒక పోలీస్ కానిస్టేబుల్ నియామకం చేయాల చేసి ఇరవై ఏళ్ళు వెనకపోయేలాగా చేశాడు. ఇరవై ఏళ్ళు వెనకపోయేలాగా చేశాడు. అన్ని రాష్ట్రాలు ముందుకెళ్తుంటే మనం తిరోగమనంలో సాగాం ఐదేళ్ళు. కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఉన్న దాంట్లో సర్దుబాటు చేయిస్తా ఉన్నారు. అమలు అన్ని పథకాలు అమలు అవుతున్నాయి. మేలో తల్లికి వందనం ఇవ్వబోతున్నాం. ఇద్దరున్నా ముగ్గురున్నా ఇవ్వబోతున్నాం ఫీజు రియంబర్స్మెంట్. విదేశీ విద్యకి డబ్బులు ఇస్తా ఉన్నాం. గతంలో పెండింగ్ ఉన్న బిల్స్ అన్ని పే చేస్తా ఉన్నాం. రైతు భరోసా జూన్ ఫస్ట్ వీక్లో జూన్ భరోసాకి డబ్బులు ఇస్తా ఉన్నాం. ఎవరైతే ఎంప్లాయీస్ డబ్బులు అయితే ఫ్రీజ్ చేసి పక్కదారి పెట్టి ఆ డబ్బులన్నీ రిలీజ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఏ మాట ఇచ్చామో ఆ మాట ఇంప్లిమెంట్ చేస్తున్నాం. వచ్చే నెల నుంచి టీచర్ పోస్టులు భర్తీ కాబోతున్నాయి. ఆరు వేల టీచర్ కానిస్టేబుల్ పోస్టులు భర్తీ కాబోతున్నాయి. ప్రైవేట్ రంగంలో భారీగా పెట్టుబడులు వస్తున్నాయి, ఉద్యోగాలు రాబోతున్నాయి. వాళ్ళకి ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ అయిపోతున్నాం. అందువల్ల ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం. మంచి రోజులు వచ్చాయి, మంచి ప్రభుత్వం వచ్చింది, మంచే జరుగుతుంది రాష్ట్రానికి. అన్ని వర్గాలకి, అన్ని ప్రాంతాలకి సమన్వయం జరగబోతుంది. ఉత్తరాంధ్ర దగ్గర నుంచి, రాయలసీమ దగ్గర నుంచి, కోస్తాంధ్ర దగ్గర నుంచి అన్ని ప్రాంతాలకు సమన్వయం జరిగేలాగా, సమాభివృద్ధి జరిగేలాగా కార్యాచరణతో విజన్ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్ తయారైంది. డాక్యుమెంట్లో ఏ ఏ ఏ రంగాల్లో ఎక్కడ అవకాశాలు ఉన్నాయి, ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంలో మనం ముందుకెళ్ళబోతున్నాం. దానికి ప్రజల సహకారం కావాలి, మీ సూచనలు కావాలి, సలహాలు కావాలి. ఇవాళ క్రెడాయి సోదరులు కలిశారు, వాళ్ళు చెబుతున్నారు చాలా మంచి మార్పులు తెచ్చారండి, నిర్మాణ రంగం మళ్ళా మొదలవబోతుంది, దానివల్ల చాలామందికి ఉపాధి లభిస్తుందని చెప్తా ఉన్నారు. ప్రభుత్వం ప్రజల కోసం ఆలోచించి నిర్ణయాలు చేస్తుంది.
ఈజీ యాప్స్ ద్వారా పని అయిపోతుంది. ఆఫీసులకు వెళ్లకుండానే ఆన్లైన్లో పని అయిపోయే విధానం తెచ్చింది ప్రభుత్వం. ఇంకా దాన్ని ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం. అన్ని వర్గాలకు సర్టిఫికేట్ కావాలంటే ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకునే పరిస్థితి తెస్తా ఉంది ప్రభుత్వం. అధునాతన టెక్నాలజీని వాడుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. పేపర్లెస్, ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా కార్యాచరణతో ముందుకు సాగుతుందని సవినయంగా మనవి చేస్తూ.